హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓ మంచి కథ గురించి తెలుసుకుందాం. గీత గీత త్వరగా తెములు, అవతల అబ్బాయి వచ్చేసుంటాడు అని తల్లి కేకలు పెడుతుంటే అద్దంలో చూసుకుంటూ బొట్టు పెట్టుకుంటున్న గీత ఒక్కసారి తను ఎలా ఉందో చూసుకుని చున్నీ సర్దుకుంటూ వస్తున్నా అమ్మా అని బయటకు వచ్చింది. కూతుర్ని కింద నుండి పైకి చూసి సంతృప్తిగా తల ఊపి, కొంచెం ఓపికగా వాళ్ళు చెప్పేది విని నిర్ణయం తీసుకో, ఈ సంబంధం కూడా చెడగొట్టకు అని చిన్నపాటి హెచ్చరిక చేసి పంపారు గీతని వాళ్ళ అమ్మ రమ. అక్కడే కూర్చుని ఆవిడ హడావిడి చూసి, నీకంత కంగారుగా ఉన్నప్పుడు అబ్బాయిని ఇంటికి రమ్మంటే సరిపోయేదిగా, ఏదో పెద్ద సంస్కర్తలాగా వాళ్ళ అభిప్రాయాలు కలవాలి అని పిల్లలను మాత్రమే కలుసుకోమని చెప్పకపోతే అని కొంచెం విసుగ్గా అన్నారు రావు. పడుతున్నా అని మీ ఇష్టం వచ్చినట్లు అనండి, మీ కూతురికి ఒక పట్టాన ఎవరూ నచ్చటం లేదు. మొన్నటికి మొన్న బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెలకి లక్ష రూపాయల జీతం, ఒక ఐదు నిమిషాలు మాట్లాడిందో లేదో నచ్చలేదు అనేసింది. ఇలా ప్రతీదీ నచ్చలేదు అని ఇప్పటికీ ఇరవై మందిని వద్దంది. ఇప్పుడు కలుస్తున్న అబ్బాయి అగ్రికల్చర్లో డిగ్రీ చేసి ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటున్నాడు. పాతిక ఎకరాల మాగాణి ఉంది. నువ్వు సిటీలో పెరిగావు, ఆ పల్లెటూరులో ఇమడలేవు, అతను నీకు సరిపడడేమోనే అంటే సిటీలో ఉంటే వాళ్ళ ఆలోచనలు మెరుగ్గా ఉంటాయా, పల్లెటూరులో ఉంటే తరుగ్గా ఉంటాయా అని వాదించి అతన్ని కలవడానికి పిలిచింది. మరి అనుకున్న సమయానికి వెళ్ళాలి కదా అని ఆయన నోరు మూయిపించి, ఈ సంబంధమైన కుదిరేలా చేయి స్వామి ఆ దేవునికి మనసులోనే ముడుపు కట్టుకున్నారు రమ. వాళ్ళ ఇంటికి పది నిమిషాల దూరంలో ఉన్న కాఫీ డే షాప్ దగ్గరికి వెళ్ళి ముందే రిజర్వ్ చేసుకున్న టేబుల్ వైపు చూసింది. అక్కడ ఎవరో టీషర్ట్ వేసుకుని కూర్చున్నారు. ఆయనే వసంత్ అనుకుంటా అని వెళ్ళి అతనికి పరిచయం చేసుకుని ఎదురు చైర్లో కూర్చుంది. గీతను చూసి సోఫాలో కన్నా విడిగా బాగుంది అని మనసులో అనుకున్నాడు వసంత్. గీత కూడా అలానే అనుకుంటూ ఏమి తీసుకుంటారు అడిగింది. ఇద్దరు కావలసినవి ఆర్డర్ చేసుకుని ఎవరికి వాళ్ళు ఎదుటి వాళ్ళు మొదలు పెడతారు అని కొన్ని నిమిషాలు ఎదురు చూశారు. గీత ఏమీ మాట్లాడకపోయేసరికి వసంతే మొదలుపెట్టి ఆమెకేమీ ఇష్టమో, భవిష్యత్తు ప్రణాళికలేంటో అన్నీ అడుగుతూ తన గురించి కూడా చెప్తున్నాడు. ఇద్దరికీ ఇద్దరు మ్యాచ్ అవుతారు అని కొంచెం నమ్మకం వచ్చాక తనకి వ్యవసాయం అంటే ఇష్టమని, ఊర్లో తల్లి తప్ప ఎవరూ లేరు కాబట్టి అక్కడి నుండి ఎక్కడికి కదలనని చెప్పాడు వసంత్. అలాగే గీత ఒక్కతే కూతురు కాబట్టి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇష్టమైతే తన్ని కొడుకుగా భావించి వాళ్ళతో కలిసి ఉండొచ్చు అని చెప్పాడు. అతని చూపులు మాటలు విని కొంత నమ్మకం వచ్చి తన కోరిక అతనికి చెప్పొచ్చనిపించింది గీతకి. కానీ ఎలా మొదలు పెట్టాలో తెలియక చాలాసేపు ఆలోచించి, మీకు ఎంతమంది పిల్లలు కావాలి అని కొంచెం తల వంచి అడిగింది.
నచ్చానో లేదో చెప్పకుండా ఇలా అడుగుతుందేమిటి అని ఒక నిమిషం ఆశ్చర్యపోయి, పెంచే స్తోమత మాకు, కనగలిగే ఓపిక మా ఆవిడకి ఉన్నా ఇద్దరు పిల్లలు ముద్దు, ఆపై వద్దు అన్నాడు వసంత్ నవ్వుతూ. వసంత్ మాటలకి తను కూడా నవ్వుతూ, నాకు ఎలా చెప్పాలో తెలియడం లేదు కానీ అని చేతులు నలుపుతూ కూర్చుంది గీత. గీత కంగారు చూసి, పర్లేదు చెప్పండి, మీరు ఏమి మాట్లాడినా అది మన ఇద్దరి మధ్య ఉంటుంది. మనం ఒకవేళ మళ్ళా కలవకపోయినా ఈ కొన్ని నిమిషాలు నన్ను మీ స్నేహితుడు అనుకుని చెప్పండి అని అన్నాడు వసంత్. వసంత్ కళ్ళల్లోకి చూసి అతని మాటలు మనసు నుండే వస్తున్నాయనిపించి, నాకు ఇద్దరు పిల్లలు కావాలి, కాకపోతే ఒక బేబీని దత్తత తీసుకోవాలని అని అతని కళ్ళల్లోకి చూస్తూ, అది కూడా పాపని పెంచుకోవాలని అని తడబాటు లేకుండా స్పష్టంగా చెప్పింది గీత. తన గొంతులో ఉన్న గట్టిదనం అర్థమై ఇది గీత ఎప్పుడో తీసుకున్న నిర్ణయంలా అనిపించి ఏమి చెప్పాలో తెలియక ఎందుకలా అనుకుంటున్నారో తెలుసుకోవచ్చా అని నెమ్మదిగా అడిగాడు వసంత్. వసంత్ అడిగిన విధానానికి ఇతనికి ఇష్టం లేదేమో ఇంకా ఎందుకు పొడిగించడం అని, పర్లేదు మీకు నేను నచ్చలేదు అని చెప్పేయండి అని చూపులు వేరే వైపు పెట్టి కాపీ చప్పరిస్తోంది గీత. మీరు చాలా త్వరగా అభిప్రాయాలు ఏర్పరచుకుంటారనుకుంటా అని నవ్వుతూ గీతను చూసి, అన్నీ బాగున్న అమ్మాయిని నచ్చలేదని ఎలా చెప్పను? మీకు ఆడపిల్లలకు సాయం చేయాలని ఉంటే ప్రతి వారం వెళ్ళి వాళ్ళను కలిసి మీకు తోచిన సాయం చేయొచ్చు. కానీ మీరు పెంచుకోవాలన్నది అది ఆడపిల్లని అంటుంటే ఎందుకు అంత గట్టిగా అనుకుంటున్నారో మీ పక్కన నిలవాలి అని ఆశపడుతున్న నేను తెలుసుకోవడంలో తప్పు లేదనుకుంటాను అని తన మనసులో మాటను చెప్పకనే చెప్పాడు వసంత్. వసంత్ మాటలకి అతని వైపు చూసి నవ్వుతున్న అతన్ని నుండి చూపులు మరచుకుని ఎలా మొదలుపెట్టి చెప్పాలో తెలియక కొంత సమయం తీసుకుంది గీత. నెమ్మదిగా గొంతు సవరించుకుని ధైర్యం తెచ్చుకుని, నాకు చిన్నప్పుడు సుమారు పన్నెండు సంవత్సరాలప్పుడు మా ఇంటి పక్కనే నాకు వరుసకు మామయ్య అయ్యే అతను వాళ్ళ ఆవిడ ఉండేవాళ్ళు. వాళ్ళకి పిల్లలు లేక నన్ను బాగా ప్రేమగా చూసేవారు. ఆవిడ నా కోసం వాళ్ళ ఇంట్లో ఏమి చేసినా తెచ్చిచ్చేవాళ్ళు. ఒకరోజు అమ్మ గోంగూర పచ్చడి చేసి ఆవిడికి ఇష్టమని ఇచ్చిరమ్మని పంపించింది. నేను వెళ్ళేసరికి అతను టీవీలో ఏదో చూస్తున్నాడు. ఆంటీ ఏది అంటే బజారుకెళ్ళిందన్నాడు. పచ్చడి గిన్నె హాల్లో టేబుల్ మీద పెట్టి వచ్చేయబోతున్న నన్ను ఆపి తన పక్కన కూర్చోబెట్టుకొని అని మాటలు ఆపేసింది గీత. ఆమె గొంతులో ఆ రోజు అనుభవించిన భయం ఇంకా వెన్నులో పాతుకున్నట్టుంది. ముఖం ఎర్రగా మారిపోయి కోపాన్ని అణుచుకుంటున్నట్టు ఉన్న ఆమె ముఖం చూసి ఆమె చేతుల మీద తన చేయి పెట్టి ఓదార్పుగా పట్టుకున్నాడు వసంత్. వసంత్ స్పర్శతో తేరుకుని నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టింది. అతను నాతో అసభ్యకరంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. నాకు ఒంటి మీద గొంగళి పురుగు పాకినట్టయి అతని చేతులను తోసేయబోయాను. అతను నన్ను అరవకుండా నోరు నొక్కేసి తన బలం నా మీద చూపించబోయాడు. ఆ మాటలు చెప్తూ తన గుండె వేగం పెరిగి కోపంతో వస్తున్న తడబాటుని తట్టుకోవడానికి ఒక రెండు నిమిషాలాగింది గీత.
ఇంతలో ఏ దేవుడో పంపించినట్టు తలుపు తీసుకుని బయట నా చెప్పులు చూసి అనుకుంటా గీతా అని పిలుస్తూ ఆంటీ వచ్చారు. ఆవిడని చూస్తూనే నన్ను వదిలేసి బయటికి పరిగెత్తినట్టు పారిపోయాడు. ఆవిడికి చూసినది అర్థమై నా దగ్గరికి వచ్చి భయంతో వణికిపోతున్న నన్ను గట్టిగా పట్టుకున్నారు. ఆవిడ చేతిలో వాలిపోయిన నన్ను జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపి వెళ్ళే ముందు క్షమించమ్మా అని చెప్పి వెళ్ళారు. ఇంట్లోకి ఎలా వెళ్ళానో కూడా తెలీదు. నా గదిలోకి వెళ్ళి మంచం మీద పడిపోయిన దాన్ని స్పృహలోకి వచ్చేటప్పటికి క్యాలెండర్లో తారీఖు మూడు రోజులు ముందుకు జరిగింది. నాకు అమ్మకు ఎలా చెప్పాలో తెలియలేదు. నాన్న దగ్గరికి వస్తున్నా చాలా భయం వేసేది. అమ్మ నా మనసును గ్రహించి కొన్ని రోజులు నన్ను వెంట పెట్టుకునే ఉండి తన మాటల్లో చేతల్లో ధైర్యాన్ని నింపి మామూలు మనిషిని చేసింది. ఆ తర్వాత వాళ్ళ ఇంటి వైపు చూడాలన్నా చాలా భయం వేసేది. ఆ రోజు అలా జరిగాక వాళ్ళు మరుసటి రోజే అక్కడ ఖాళీ చేసేసి ఎక్కడికో వెళ్ళిపోయారు అని తర్వాత వా వేరే వాళ్ళ మాటల్లో అర్థమైంది. ఆ తర్వాత రోడ్డు మీద ఏ ఆడపిల్లను చూసినా చిన్నపిల్లని చూసినా తల్లిదండ్రుల రక్షణలో ఉన్న నాకే అలాంటి చేదు అనుభవం ఎదురైంది. మరి ఎవరి అండా లేని వాళ్ళ పరిస్థితి ఆలోచిస్తే చాలా నరకంగా అనిపించేది. దేవుడు నాకే కనుక శక్తి ఇచ్చి ఉంటే మనిషి ముసుగులో ఉన్న మృగం లాంటి వాళ్ళను చీల్చి చెందాడాలనేంత కోపం. ఏమి చేయగలను? ఏదో తెలియని కోపం, ఎవరి మీద చూపాలో తెలియదు. ఏదో నిస్సహాయత, ఏమి చేయాలో తెలియదు. ఇలాంటివి ఎలా ఆపాలో తెలియదు. ఏదైనా చేయాలి, ఏమి చేయాలి అని ఎన్నో ఎడతెరపని ఆలోచనలు. అలా ఎన్నో రోజులు ఆలోచించుకున్నాక చివరికి నాకున్న పరిధిలో నేను చేయగలిగింది ఒక్కటే అని నాకు బలంగా అనిపించింది. ఒక ఆడపిల్లకైనా భద్రత గల బాల్యం అందించడం. పెళ్లి చేసుకోకుండా నేనే తెచ్చి పెంచుకోవచ్చు, కానీ నేను ఆ పాపకి సమాజ ఆమోదమైన సంపూర్ణ కుటుంబం ఇవ్వాలి. అందుకే ఈ విషయంలో నేను చేసుకోబోయే వాళ్ళ అంగీకారం నాకు ముఖ్యం. మీరు నా నిర్ణయానికి చేదోడుగా నిలిస్తే మీ చేయి అందుకోవడం నాకు సమ్మతమే చెప్పడం ఆపి వసంత్ వైపు చూసింది. ఇక నిర్ణయం మీదే అంటూ గీత వంక చూసి, మీ నిర్ణయం హర్షణీయం, కానీ అని ఆలోచిస్తూ నేను ఏ విషయం రెండు రోజుల్లో చెప్తాను అని లేచాడు వసంత్. తనని చూడగానే కనిపించిన వసంత్ ముఖంలోని వెలుగు వెళుతున్న అతని ముఖంలో లేకపోవడం చూసి, ఇతన్ని చూసి అందరిలా లేడు అని అన్నీ వివరంగా చెప్పాను, అది అంతా అనవసరంలా అంది. ఏమి చేస్తాం, ఇది ఇరవై ఒకటి అని నవ్వుకుని ఇంటికి వెళ్ళింది గీత. ఇంట్లోకి వస్తున్న గీత ముఖం చూడగానే ఏమైందని అడగడం అర్థం లేని పనని అడగలేదు రమా. వసంత్ ముఖం మధ్య మధ్యలో గుర్తుకు వస్తుంటే తన ఆలోచనల నుండి అతన్ని తప్పించడానికి కష్టపడుతూ అతని జవాబు కోసం రెండు రోజులు ఎదురుచూసింది గీత. ఏ కబురు రాకపోయేసరికి అసలు వదిలేసి మరుసటి రోజు ఆఫీస్కి బయలుదేరుతుంటే ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. వసంత్ వాళ్ళ అమ్మగారు ఇంకా ఎవరో ఒక పెద్ద జంట ఇంట్లోకి వచ్చారు. అనుకోని అతిథులు రావడంతో రమ ఉక్కిరిబిక్కిరై మర్యాదలు చేయడానికి వెళుతుంటే వసంత్ అమ్మగారు పూర్ణ ఆపి మంచి సమయం అన్నారు అని తాంబూలాలు మార్చుకోవడానికి వచ్చాము అని చెప్పి వాళ్ళ కూడా వచ్చిన జంటతో తాంబూలం ఇప్పించారు. ఆ రోజు వసంత్ గీత వేలికి ఉంగరం తొడగడంతో మొదలైన కాలం వాళ్ళ పెళ్ళై గీత వాళ్ళ ఇంటికి కాపురంకి వెళ్ళే వరకు ఎలా కరిగిపోయిందో వాళ్ళకే తెలియదు. వసంత్ వాళ్ళది ఒక మోస్తరు పల్లెటూరు. ఎవరి ఇంట్లో ఏమి జరిగినా అందరి నోళ్లల్లో అదే విషయం నానుతుంది అక్కడ. వసంత్ వాళ్ళది కలిగిన కుటుంబం. వసంత్ ఎనిమిదో తరగతిలో ఉండగానే వాళ్ళ నాన్నగారు కాలం చేస్తే చదువులో పది కూడా దాటని పూర్ణగారు ఇటు వసంత్ని అటు వాళ్ళ ఆస్తిని కంటికి రెప్పలా కాపాడి వసంత్ని మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిగా తీర్చిదిద్దారు. వసంత్ సమక్షంలో గీతకు రోజులు ఎలా కదులుతున్నాయో తెలియడం లేదు. వాళ్ళ ఆనందంలో చిన్న అపశృతిలా తోచారు గీతకి వాళ్ళ అత్తగారు పూర్ణ. ఆవిడ కోడలిని కూతురిలాగానే ప్రేమగా చూసుకుంటున్నారు. కానీ ఆవిడ పద్ధతే గీతకి మింగుడు పడడం లేదు. పని వాళ్ళని ఎవరిని ఇంట్లో ఏదీ ముట్టుకోనివ్వరు. మంచినీళ్ళు అడిగినా వాళ్ళకి వేరే గ్లాస్ పెట్టి అందులోనే పోస్తారు. వాళ్ళకిచ్చే వస్తువులన్నీ విడిగా ఉంచుతారు. వసంత్ స్నేహితులే కాదు బంధువులు కూడా చొరవగా ఇంట్లోకి రారు ఆవిడ చూపులకి భయపడి. సిటీలో పుట్టి పెరిగిన గీతకి ఇలాంటివి చూస్తే లేని వాళ్ళని అంటరాని వాళ్ళని ఇంకా ఈ రోజుల్లో కూడా చిన్న చూపు చూస్తున్నారేమోనని బాధ. ఆవిడకి ఎదురు చెప్పితే వసంత్ నొచ్చుకుంటాడేమోనని సంశయం. ఎటూ తెలుసుకోలేక బయటకు చెప్పలేక అత్తగారితో పొడి పొడి మాటలు మాత్రమే మాట్లాడేది. వసంత్ చేసే ప్రతి పని తల్లికి చెప్పి ఆవిడ సలహా లేనిదే ఏమీ చేయడు. గీతకు కూడా అన్నీ వివరంగా చెప్పి తన అభిప్రాయం కూడా అడిగేవాడు. ఈ విషయంలో మటుకు ఆవిడ పెంపకాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయేది గీత. గీత తనతో మాట్లాడే విధానంతో ఆప్యాయత లేనట్టు గ్రహించిన పూర్ణగారు కొడుకు కోడలు బాగుంటే చాలు నాదేముంది అని ఏమీ పట్టించుకునేవారు కాదు. పెళ్లి జరిగి మూడు నెలలు దాటుతుంది. పాపను తెచ్చుకునే విషయం బాగుంటుందనుకుని ఆ రోజు వసంత్ కోసం రోజు కన్నా చక్కగా ముస్తాబై ఎదురు చూస్తోంది గీత. ఎరువుల కోసం దగ్గరలో ఉన్న టౌన్కి వెళ్ళి రాత్రి పది దాటుతుంటే వచ్చాడు వసంత్. రాగానే ఎదురు చూ వస్తున్న గీతను చూసి నవ్వి దగ్గరకు తీసుకోకుండా స్నానం చేయడానికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళి వచ్చాక స్నానం చేయందే ఇంట్లోకి రాడు అని తెలిసినా ఇంత చక్కగా రెడీ అయితే కనీసం బాగున్నావు అన్న ప్రశంస కూడా లేకుండా ఎలా వెళ్ళిపోయారో అని ఉడుక్కుంది గీత. స్నానం చేసి తల తుడుచుకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళి ఆమెకి అయిన ఖర్చు లెక్క చెప్తుంటే అమ్మాయి కూడా ఏమీ తినలేదు, పొద్దున్నే మాట్లాడుకుందాం, ముందు వెళ్ళి భోజనం చేయండి అని కొడుకుని పంపారు పూర్ణ. ప్రతిదీ ఆవిడికి చెప్పందే చేయని భర్తను చూసి అత్తగారికి ఉన్న పట్టింపులు తెలిసి తనకిచ్చిన మాట వసంత్ నిలబెట్టుకుంటాడా అని మొదటిసారి అనుమానం వచ్చింది గీతకి. ఇద్దరూ భోజనాలు చేసి వాళ్ళ గదిలోకి వెళ్ళాక వసంత్తో పాప విషయం కదిపింది గీత.
గీత అడిగిన దానికి కొంతకాలం అడుగుదామని గీతను మరో మాట మాట్లాడనివ్వకుండా హత్తుకున్నాడు వసంత్. కొన్ని నెలల తర్వాత ఆ ఇంట్లోకి బుజ్జిపాదాలు అడుగు పెట్టబోతున్నాయి అనే సంతోషకరమైన విషయం విని గీతను పుట్టింటికి తీసుకువెళ్ళి కొన్ని రోజులు ఉంచుకుంటాము అని అడగటానికి వచ్చారు రమ. తనకు కూతురైన కోడలైన గీతే కాబట్టి తన కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను అని గీతను పంపలేదు పూర్ణగారు. వసంతని విడిచి ఉండలేని గీతకు ఆవిడ మాట సబబుగానే అనిపించింది. తనకు పుట్టబోయే బిడ్డ ఆలోచనలో పెంచుకోవాలనుకున్న బిడ్డ గురించి తాత్కాలికంగా మర్చిపోయింది గీత. వీళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న ఆసుపత్రికి కాక చాలా దూరంగా ఉండే ఆసుపత్రిలో చూపించేవాళ్ళు గీతను. ఊళ్ళో ఎవరూ లేరని ఆసుపత్రికి, అందులోనూ అంత దూరంలో ఉన్న దానికి ఎందుకు తీసుకెళ్తున్నారో అర్థమయ్యేది కాదు గీతకి. గీతకు నెలలు నిండే కొద్దీ వసంత్ ఇంట్లో ఉండే సమయం తగ్గించాడు. ఎక్కువసార్లు ఏదో పని ఉందని వేరే ఊళ్ళు వెళ్ళేవాడు. భర్త గురించి తెలుసు కాబట్టి ఏదో ముఖ్యమైన పని అయి ఉంటుంది అని సరిపెట్టుకుంది గీత. నెలలు సజావుగా సాగి డాక్టర్ వచ్చి తారీఖుకి ఆసుపత్రిలో జాయిన్ చేశారు గీతని. వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్తాను అని గీత అంటే ఆసుపత్రికి ఎందుకు, ఇంటికి వెళ్ళాక రమ్మందామని ఆపేశారు పూర్ణ. ఎంతమంది దగ్గర ఉన్నా గీత ఉన్న పరిస్థితిలో కన్నతల్లి పక్కన ఉంటే ఆ భరోసాయే వేరు కదా. అలా కాకుండా ఇక్కడ కూడా ఆవిడ మాటే నెగ్గించుకుంటున్న అత్తగారి మీద, ఆవిడ మాటకి ఎదురు మాట్లాడని భర్త మీద మొదటిసారి బాగా కోపం తెచ్చుకుంది. అది ప్రదర్శించేలోపే తనకు నొప్పులు వస్తుంటే లేబర్ రూమ్కి తీసుకెళ్లారు గీతని. గీతతో పాటు తను కూడా వెళ్ళి ఆమె చేయి పట్టుకుని తనకి మానసికంగా ధైర్యాన్ని ఇస్తూ పక్కనే ఉన్నాడు వసంత్. బేబీ బయటకు రావడం మొదలు అవుతోంది అని డాక్టర్ చెప్పగానే ఆమె చేయి వదిలి హడావిడిగా బయటకు వచ్చేశాడు. అంత బాధలోనూ అలా తన చేయి వదిలి వెళ్ళాడు అని మనసులో నమోదు చేసుకుంది గీత. ఇన్ని రోజుల పాటు ఎదురు చూసిన బిడ్డను చూడకుండా అలా ఎలా వెళ్ళాడు అని తను కూడా వసంతతో పాటే బేబీని చూడాలని నిర్ణయించుకుంది. కొన్ని నిమిషాల్లోనే తనకి సుఖప్రసవమయ్యి డాక్టర్ ఆడపిల్ల అని చెప్పి బేబీని గీత దగ్గరకు తీసుకువచ్చి ఆమె బుగ్గకు పాప ముఖం తగిలేలా పట్టుకున్నారు. కళ్ళు మూసుకుని పాప బుగ్గ మీద ముద్దు పెట్టి అలసటకి నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళింది గీత. పాపని శుభ్రపరచడానికి పంపించి గీతని వాళ్ళు తీసుకున్న స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేశారు. గీతకి మెలకువ వచ్చేసరికి ఎదురుగా పూర్ణగారు, ఆవిడ చేతిలో ఉన్న పాప కనిపించారు. వసంతతో కలిసే బిడ్డను చూడాలి అని వసంత కోసం కళ్ళు తిప్పి చూసింది. గీతకు కుడివైపు వసంత్ నిల్చొని చేతిలో ఉన్న బిడ్డను అపురూపంగా చూస్తున్నాడు. వసంత్ ముఖంలో కనిపిస్తున్న ఆనందం చూసి నెమ్మదిగా లేవబోయిందల్లా ఒక నిమిషం ఏమీ అర్థం కాక తల తిప్పి అత్తగారి వైపు చూసింది. ఆవిడ చేతిలో ఒక బిడ్డ, ఇటు వసంత దగ్గర ఒక బిడ్డ. తనకి కవలలు అని డాక్టర్ ఎప్పుడూ చెప్పలేదు. ఇందాక కూడా పాప అన్నారు అంతే. మరి ఇదెలా సాధ్యమని తల తిరుగుతుంటే వసంత్ అని గట్టిగా పిలిచింది గీత. గీత పరిస్థితి అర్థమై వసంత వైపు చూసి సైగ చేసి ఇద్దరు పిల్లలను అక్కడ ఉన్న ఉయ్యాల్లో పడుకోబెట్టి తను బయటకు వెళ్ళారు పూర్ణ. వసంత గీత దగ్గరికి వచ్చి తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఇద్దరు బంగారు తల్లులు ఎంత ముద్దుగా ఉన్నారో తెలుసా అని మురిసిపోతూ చెప్తున్నాడు. అతని ముఖంలో కనిపిస్తున్న ఆనందంకి పొంగిపోకుండా, ముందు మీరు నాకు నిజం చెప్పండి, మనకు పుట్టింది ఒక పాపే, ఇంకోళ్ళు ఎవరు అని భర్త వంక అనుమానంగా చూస్తూ అడిగింది గీత. గీత కళ్ళల్లో కనిపిస్తున్న అనుమానం చూసి, నువ్వు తప్ప నన్ను ఎవరూ భరించగలరు బంగారం, నా మీద అనుమానమా అని నవ్వుతూ గీతని హత్తుకున్నాడు వస్తున్న ఏడుపు ఆపుకుని. మరి పాప అని అడిగింది. మన పిల్లలు అదే ఎలా అని అయోమయంగా అడిగింది గీత. గీత వైపు చూస్తూ నవ్వుతున్నాడు వసంత్. నేను ఇంత కంగారుగా పడుతుంటే మీకు నవ్వు ఎలా వస్తుంది, ముందు వివరంగా చెప్పండి అంది గీత. మేడం గారు, పెళ్ళికి ముందు చెప్పిన విషయం మర్చిపోయినట్టున్నారు అని చిలిపిగా అన్నాడు వసంత్. నీ కోరికకు చిన్న సవరణ చేసి మన ఇద్దరి పిల్లలను ఒకేసారి మన ముందుకు తీసుకొచ్చాను. అన్ని ఆశ్రమాలలో చిన్న వయసు ఉన్న పాప కోసం కనుక్కుంటూ ఉన్నాను అని ఆపాడు వసంత్. భర్త చెప్పేది విని మన కన్న బిడ్డతో పాటు మన రెండో బిడ్డను ఒకేసారి నాకు అందివ్వాలని పాప గురించి ఎప్పుడు మాట్లాడినా నన్ను మాట్లాడనిచ్చేవాళ్ళు కాదు అన్న మాట అని అనుకుంటూ, మరి ఇందాక లేబర్ రూమ్ నుండి ఎందుకు బయటికి వెళ్ళిపోయారు, వాళ్ళ దగ్గర పాపను తీసుకురావడానికా అని నెమ్మదిగా అడిగింది గీత. నేను పుట్టిన పాపని చూస్తే మన బిడ్డ పెంచుకున్న బిడ్డ అనే వ్యత్యాసం నా మనసులో వస్తుందేమో అని చూడకుండా వెళ్ళిపోయాను. డాక్టర్ గారితో మన విషయం చెప్పి ఆశ్రమం వాళ్ళకి పాపను డాక్టర్ గారి చేతికే అప్పచెప్పమన్నాను. ఆవిడ మనల్ని అర్థం చేసుకుని మన ఇద్దరి బిడ్డల్ని ఒకేసారి మనకు అప్పచెప్పారు. ఇంకా అపనమ్మకంగా చూస్తున్న గీతని చూసి, నేను చెప్పేది నిజం, వాళ్ళిద్దరిలో ఎవరు ఏంటి అనేది నీకే కాదు నాకు కూడా తెలియదు, కానీ వాళ్ళిద్దరూ మన పిల్లలే అని భార్యను చూస్తూ చెప్పాడు. మీకు మీకు ఇంత పెద్ద మనసు, మంచి ఆలోచన ఎలా వచ్చిందండి అని ఎంతో సంతోషంగా అడిగింది గీత. నీకన్నా నా ఆలోచన నీదే కదా అన్నాడు వసంత్. ఆలోచన నాదే అయినా దాన్ని ఇంత అద్భుతంగా మలిచింది మీరే అని ఆపింది గీత. గీత, ఇలా చేసింది నేను, కానీ చేయమని చెప్పింది అమ్మ. ఆ రోజు మనం కలుసుకున్నాక నీ దగ్గర రెండు రోజులు సమయం కావాలి అన్నాను కదా, అది అమ్మకి చెప్పి ఒప్పించడానికి. అమ్మ నువ్వు చెప్పిన మాటలు విని అంత మంచి ఆలోచన ఉన్న అమ్మాయిని వెంటనే కోడలుగా తీసుకురాకుండా రెండు రోజులు ఎందుకు అడిగావు అని నా మీద అరిచి బాబాయ్ వాళ్ళని రమ్మని అలా అందరం మీ ఇంటికి వచ్చాము. మన పెళ్ళయ్యాక అమ్మే మన చుట్టూ ఉన్న వాతావరణంలో మన కన్నబిడ్డని పెంచుకోబోతున్న బిడ్డని తేడా లేకుండా పెంచాలంటే ఇలా చేస్తే బాగుంటుంది అని నాకు చెప్పింది. అమ్మ ఏది చెప్పినా అది ఎంతో ఆలోచించి చెబుతుంది. అందుకే నీకు చిన్న సర్ప్రైజ్ ఇద్దామని నీకు కూడా చెప్పలేదు. ఈ విషయం మన ముగ్గురితోనే ఆగిపోవాలి అని అత్తయ్య దగ్గరికి నిన్ను పంపలేదు. అత్తయ్య ఇక్కడే ఉంటే ఆవిడికి నిజం తెలిసి ఎప్పుడైనా తెలియకుండా తేడా చూపిస్తారేమోనని డెలివరీ ముందు పిలవలేదు. ఇప్పుడు నీ అనుమానాలు తీరి సంతోషంగా ఉందా అని అడిగాడు వసంత్. అత్తగారి గురించి తను ఏర్పరచుకున్న అభిప్రాయం తప్పు అని ఆవిడ చెప్పిన సలహా నిరూపిస్తుంటే ఆవిడ చేసే పనులు గుర్తు తెచ్చుకొని మొదటిసారి వాటిని మంచి ఉద్దేశంతో చూసింది గీత. ఆవిడ ఒంటరిగా బిడ్డను మంచి మార్గంలో పెట్టాలన్నా, రాబందుల వంటి బంధువుల నుండి ఆస్తిని కాపాడాలన్నా ఎవరిని ఎంత దూరంలో ఉంచాలో తెలిసి అంతే దూరంలో ఉంచారు. అందుకే ఇంట్లోకి రావడానికి కూడా అందరూ భయపడేది. శుచి శుభ్రత లేని ప్రదేశాల్లో తిరుగుతారు అని పని వాళ్ళకిచ్చే వస్తువులు వేరేగా పెట్టేవారు అంతే తప్ప ఆవిడ వాళ్ళకి పెట్టే విషయంలో కానీ ఇచ్చే విషయంలో కానీ ఏ రోజూ తేడా చూపలేదు. మరి నేనెందుకు తప్పుగా అనుకున్నాను? ఆయన నన్ను మొదటిసారి చూసినప్పుడు నువ్వు త్వరగా అభిప్రాయాలు ఏర్పరచుకుంటావు అన్నారు. అది నిజం. మంచి అభిప్రాయం ఏర్పరచుకోవటానికి త్వరపడినా తప్పులేదు. కానీ చెడు అభిప్రాయం ఏర్పరచుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి అని మనసులో గట్టిగా అనుకుంది గీత. ఇంతలో అక్కడ ఉన్న డ్యూటీ నర్సు వచ్చి, మెలకువ వచ్చిందా? బేబీకి తల్లి నుండి వచ్చే మొదటి పాలు పట్టడం మంచిది. మీరు కొంచెం సర్దుకుంటే ఇద్దరికీ చెరోవైపు పట్టిద్దాం. చాలాసేపు అవుతోంది. వాళ్ళు ఏడిస్తే మీరు ఎక్కడ ఇబ్బంది పడతారో అని వాళ్ళను ఇచ్చిన దగ్గర నుండి అలా ఎత్తుకునే తిప్పారు మీ అత్తగారు మీ వారు అని చెప్పింది. ఆమె పిల్లల్ని గీతకు ఇవ్వబోతుంటే, మా అత్తమ్మని లోపలికి పిలవండి, ఆవిడ మనవరాలని ఆవిడ చేతితో ఇస్తే తీసుకుంటాను అని చెప్పండి అంది గీత పిల్లలను అందించిన అత్తమ్మ చేతులు ముద్దు పెట్టుకుని. మనసులోనే క్షమించమని అనుకుంది గీత. అప్పుడే విచ్చుకున్న పువ్వుల్లా ఉన్న పిల్లలిద్దరినీ చూసి వాళ్ళ లేత బుగ్గల మీద పెట్టి పెట్టనట్టు ముద్దు పెట్టుకుంది గీత. పిల్లలను ఇంటికి తీసుకుని వచ్చే ముందర రమగారికి కబురు పెట్టారు. ముద్దుగా ఉన్న మనవరాలను చూసి మురిసిపోతూ పుట్టింటికి తీసుకెళతాను అన్న తల్లితో, కూతురైనా కోడలైనా నేనే కాబట్టి మా అత్తమ్మతోనే ఉంటా, మనవరాలని పెంచాలనిపిస్తే నువ్వే ఇక్కడ ఉండు అని అంటున్న గీతను చూసి తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు పూర్ణ. గీత మాటలతో తన చేతలతో తన తల్లిపై గీత అభిప్రాయం మారిందని అర్థమైంది వసంత్కి. పురిటి స్నానం చేసి గదిలో పిల్లలిద్దరినీ చెరో చేతిలో పెట్టుకుని సంతోషంగా చూసుకుంటున్న గీతను చూసి నెమ్మదిగా ఆమె వెనక చేరాడు వసంత్. వెనక నుండి ఆమెను, ఆమె చేతిలో ఉన్న వాళ్ళ పిల్లల్ని కలిపి హత్తుకున్నాడు. అత్తగారి సంరక్షణలో భర్త అందించే భరోసాతో తమ పిల్లలిద్దరికీ అందమైన బాల్యం, వాళ్ళు కోరుకున్న జీవితం మేము అందించగలుగుతామని మనసులో బలంగా అనిపిస్తుంటే చాలా తృప్తిగా ఉంది గీతకు. గీత మోములో కనిపిస్తున్న సంతృప్తి చూసి నిజమైన వసంత ఆ పిల్లల రాకతో వాళ్ళ జీవితాల్లోకి వచ్చినట్టు అనిపించింది వసంత్కి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.